నేను మీ విఆర్కే, అందరూ తెలుసు అనుకుంటా. సో రాత్రి ఒక కల వచ్చింది, కలలో మ్యాంగోస్ వచ్చినాయి. ఏమిరా వీడు ఆకుకూరల మీద, కూరగాయల మీద, కొత్తిమీర మీద, పుదీనా మీద వీడియోలు చేస్తున్నాడు, ఈ సీజన్ నాది, నన్ను వదిలిపెట్టిండు ఏందా అని చెప్పేసి రాత్రి కలలో మ్యాంగోస్ వచ్చి భయపెట్టినాయి. తెల్లారేసరికి మ్యాంగోస్ అన్నీ ఇంట్లోకి వచ్చేసినాయి. సో ఫ్రెండ్స్, తెలుసు కదా సీజన్, ఏ సీజన్ ఫ్రూట్ అయినా వదులుకోకూడదు. అలాంటిది ఇప్పుడు ఇది మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోస్ ఇంకో కొద్ది రోజులైతే వర్షాలు పడ్డాయంటే తెలుసు కదా అందరికీ, ఉండవు, ఉన్నా డ్యామేజ్లు గీమేజ్లు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని వదులుకోకండి. నాకు తెలిసి బయట రేట్స్ కూడా ఈసారి ఎందుకో చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. వీలైనంత వరకు పుష్టిగా మ్యాంగోస్ తినండి. షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, ఏఆర్టీలో ఉండి షుగర్ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం తక్కువ తినండి. తినడం మాత్రం మరవకండి, ఎందుకంటే ఆ షుగర్ వేరు, ఇందులో ఉండే షుగర్ వేరు. కొంచెం కొద్ది గొప్ప అయినా సరే తీసుకోండి, కానీ ఈ అద్భుతాన్ని మాత్రం మళ్ళీ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. నిన్న ఒక మనకు సంబంధించిన నా ఫ్రెండ్ ప్లస్ మన క్లయింట్ ఒక అతను నిన్న డిన్నర్కి ఇంటికి పిలిచాడు. వెళ్తే పాపం అన్న మ్యాంగోస్ తీసుకోపోయి మా చెట్టుకు సంబంధించినవి అని, ఇది కార్పెట్ గిట్లా ఏం లేకుండా న్యాచురల్గా ఉన్న మ్యాంగోస్. సో నేనే కాదు, మీరు కూడా తినండి. ఇన్ని ఇన్ని వీడియోలు ఇలా చేసి పెట్టేది మీరు పుష్టిగా తినాలి, ఇమ్యూనిటీ సిస్టమ్ ఆరోగ్యంగా ఉండాలి, CD4 బాగుండాలి. ఒకసారి వార్తలు న్యూస్ను కూడా వాచ్ చేయండి, చూడండి. కరోనా గురించి రోజు ఎన్ని రకాల న్యూస్ వస్తుందని. సో కరోనా నుండి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుండాలి, రోగ నిరోధక వ్యవస్థ అది ఉండాలంటే ఇలాంటివన్నీ తీసుకోవాలి, ఇంకో ఆప్షన్ లేదు. ఎందుకంటే మన వెనుక ఆధారపడ్డ కుటుంబ సభ్యులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అందరూ ఉన్నారు కదా. సో వాళ్ళ కోసమైనా సరే. ఓకేనా ఫ్రెండ్స్? రైట్.